ఆ యువకుడిది నిరుపేద కుటుంబం. తల్లిదండ్రులు రోజు కూలి పనులకు వెళ్తేనే జీవనం సాగించాల్సిన పరిస్థితి. చిన్నతనం నుంచి తల్లిదండ్రుల కష్టాలు దగ్గర నుంచి చూసి వారి శ్రమనే స్ఫూర్తి తీసుకుని ముందుకు సాగాడు. ఇంటర్ పూర్తి చేసి జేఈఈ మెయిన్స్లో ప్రతిభ కనబరిచి నాగ్పూర్లోని నేషనల్ ఫైర్ సర్వీస్ కళాశాలలో బీటెక్ సీటు సాధించాడు. అంతేనా, ప్రముఖ కంపెనీలో ఇరవై ఐదు లక్షల వార్షిక ప్యాకేజీతో కొలువు సాధించి శభాష్ అనిపించుకున్నాడు.
దేశంలో అగ్నిమాపక శిక్షణ కోసం ప్రత్యేకంగా ఉన్న ఏకైక సంస్థ నాగ్పూర్లోని నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజ్. ఇక్కడ అందుబాటులో ఉన్న వివిధ రకాల కోర్సులు యువతకు అద్భుతమైన అవకాశాలను అందిస్తున్నాయి. ఈ కళాశాలలో శిక్షణ పొందిన తర్వాత ఏటా లక్షల రూపాయల ప్యాకేజీతో కొలువులు సాధిస్తున్నారు. అచ్చం అలాంటి లక్ష్యాన్నే ఛేదించాడీ యువకుడు. ఈ యువకుడి పేరు నరేష్. వికారాబాద్ జిల్లా కొత్తూరు హనుమానాయక్ తాండా స్వస్థలం. పేదరికం కారణంగా ఉన్నత చదువులకు దూరమయ్యాడు. కానీ జీవితంలో ఏదైనా సాధించాలని దృఢంగా నిర్ణయించుకున్నాడు. ఇంటర్ పూర్తి అయిన తర్వాత జేఈఈ మెయిన్స్ రాస్తే నేషనల్ ఫైర్ సర్వీస్లో సీటు వస్తుందని తెలుసుకున్నాడు. అప్పటి నుంచి నిరంతరం శ్రమించి అర్హత పరీక్షల్లో సత్తా చాటడంతో పాటు వైద్య పరీక్షలన్నింటిలో పాసై బీటెక్ సీటు సాధించాడు. ప్రతి విద్యా సంవత్సరంలో ఆగస్టు నెలలో ఎన్ఎఫ్ఎస్సి ఫైర్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్స్ ఆఫ్ ఇంజనీరింగ్తో పాటు సబ్ ఆఫీసర్ కోర్సులో ప్రవేశాల కోసం ప్రకటన విడుదల అవుతుందని చెబుతున్నాడీ యువకుడు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో నడిచే స్వయం ప్రతిపత్తి సంస్థ దేశవ్యాప్తంగా ఈ తరహా శిక్షణ అందిస్తుంది. మొదట ప్రవేశ పరీక్షతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించి అభ్యర్థులను తుది ఎంపిక చేస్తుందని వివరించాడు.
ఆఫ్టర్ ట్వెల్త్ కంప్లీట్ అయిపోయాక నాది అప్పుడే నాకు తెలిసింది National Fire Service College Nagpur, which is provides a B Tech fire engineering. Eligibility criteria for the get admission into the National Fire Service College is ninety plus percentile ఉండాలి జేడబ్ల్యూ మెన్స్లో. సో నాది అడ్మిషన్ అనేది అయ్యింది అక్కడ on the basis of the good score in J E E mains. Schedule అనేది చాలా హెక్టిక్ ఉంటుంది, బిజీ బిజీ ఉంటుంది. ఎందుకంటే మేము బీటెక్ ఫైర్ చేస్తున్నాం కాబట్టి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఉండాలి, ప్లస్ థియరటికల్ నాలెడ్జ్ ఉండాలి. మేము ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఒకవేళ ఎక్కడైనా ఫైర్ అయితే దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయగలగాలి ఆ ఫైర్ని, థియరటికల్ నాలెడ్జ్ ఉంటుంది. Fire science, Indian standards and National Fire Protection Associations and Oil Industry Safety Director అనేది చాలా పెద్ద స్టాండర్డ్స్ ఇవి. మేము ఇది ఇవన్నీ దీన్ని ఫాలో చేయాలి అండ్ చదవాలి. ప్లస్ దీని గురించి తెలుసుకోవాలి మనము. క్యాంపస్ ప్లేస్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఉంటుంది. Private sector and government sector ఉంటుంది.
నాలుగు సంవత్సరాల బ్యాచిలర్స్ ఆఫ్ ఇంజనీరింగ్ కోర్సులో ప్రతి ఏడాది అరవై మంది విద్యార్థులకు మాత్రమే ప్రవేశం కల్పిస్తారని చెబుతున్నాడు నరేష్. ప్రాంగణ నియామకాల్లో జీఏఐఎల్ ఇండియా కంపెనీలో ఇరవై ఐదు లక్షల వార్షిక వేతనంతో సీనియర్ ఫైర్ ఆఫీసర్ కొలువు సాధించాడీ యువకుడు. ఫైర్ అండ్ సేఫ్టీలో ఇంజనీరింగ్ పూర్తి చేస్తే భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు వస్తాయని యువతకు సూచించాడు.
ఫైర్ ఇంజనీరింగ్ చేస్తున్నాం కాబట్టి బీటెక్ అనేది ఫోర్ ఇయర్స్ ఉంటుంది అన్నమాట. క్యాంపస్ ప్లేస్మెంట్ కోసం కంపెనీస్ వస్తాయి. నాది గేల్ ఇండియాలో అయ్యింది, Gas Authority of India Limited with a package of twenty five lakhs. అది నేను ఈ టూ గ్రేడ్ పైన వస్తా as a senior fire officer. నేను అక్కడ గేల్ ఇండియాలో పోస్ట్ అయ్యా. సాచురేషన్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇదే బ్రాంచ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అన్ఎంప్లాయిడ్ అనేది చాలా మంది ఉంటారు. ఫైర్ అండ్ సేఫ్టీ ఎవరైతే చేస్తారో ఇంజనీరింగ్ దాంట్లో వాళ్ళకు ఫ్యూచర్లో చాలా స్కోప్ ఉంటుంది. దీంట్లో కొందరు ప్రైవేట్ సెక్టర్లో గిట్ట వెళ్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్ అనేది అందరికీ గవర్నమెంట్ రావాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే we are the sixty seven persons in my batch. Twenty five thirty members government సెక్టర్లో వాళ్ళకి జాబ్ వచ్చింది. Remaining thirty five members are get placed in private sector. ఆ థర్టీ ఫైవ్ మెంబర్స్ అనేది టూ త్రీ ఇయర్స్ ఎక్స్ప తర్వాత ఎక్స్పీరియన్స్ అయ్యి వాళ్ళు గిట్ట గవర్నమెంట్ సెక్టార్లో స్విచ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది.
ప్రస్తుతం బీటెక్ పూర్తి చేసుకున్న విద్యార్థుల్లో చాలా తక్కువ మంది ఫైర్ ఇంజనీరింగ్ శిక్షణ పొందుతున్నారని చెబుతున్నాడీ యువకుడు. అలాగే చాలా వరకు దీనిపై అవగాహన లేకపోవడంతో ఎక్కువ శాతం రాణించలేకపోతున్నారు. యువత ఎక్కువగా సివిల్, మెకానికల్, ఆటోమొబైల్ రంగాల వైపే వెళ్లకుండా ఇలాంటి కోర్సులపై దృష్టి పెట్టాలంటున్నాడు నరేష్.
చాలా తక్కువ మంది ట్రైన్ అవుతున్నారు ఫైర్ ఇంజనీరింగ్లో. ఎందుకంటే ఇది ఫైర్ ఇంజనీరింగ్ కోర్స్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అందరూ బీటెక్ అంటే ఓన్లీ సివిల్, మెకానికల్, ఆటోమొబైల్ దీంట్లో వెళ్ళకుండా ఆలోచించాలి మనం దేంట్లో ఎక్కువ స్కోప్ ఉంది అది మనం చూస్తూ ఉండాలి. ఫైర్ అండ్ సేఫ్టీ చాలా మంచి కోర్స్. ఎవరికైనా చేరాలని ఉంటే మీరు చేరొచ్చు నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజ్ నాగ్పూర్లో. మీకు ఆఫ్టర్ ట్వెల్త్ కంప్లీట్ అయి అయిపోయాక జేడబ్ల్యూ మెయిన్స్లో మీ స్కోర్ అనేది మంచిగా ఉండాలి అండ్ మెడికల్లో మీరు ఫిట్ అయి ఉండాలి. అయితే మీకు అడ్మిషన్ అయ్యే అవకాశాలు మీకు హై ఛాన్సెస్ ఉంటుంది. తెలుసుకోవాలని ఆతృత అని మనకుంటే ఏదో ఒక వేరే ఇంజనీరింగ్ని అదర్ స్ట్రీమ్ని చూడాలి, దాంట్లో మనం ఎక్స్ప్లోర్ చేయాలి. యాక్చువల్లీ మన హోప్ అనేది చాలా హై స్టాండర్డ్స్లోనే ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాము.
నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజీలో బీటెక్ పూర్తి చేసిన వారికి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని చెబుతున్నాడు నరేష్. ప్రాంగణ నియామకాల్లో ప్రభుత్వ, ప్రైవేటు రంగాలకు చెందిన ప్రముఖ కంపెనీలు పాల్గొంటాయన్నాడు. అందులో ప్రతిభ చూపిన వారికి అధిక ప్యాకేజీలతో కొలువులు వస్తాయని చెబుతున్నాడు. భవిష్యత్తును సరియైన మార్గంలో నిర్మించుకోవాలనుకునే వారికి నేషనల్ ఫైర్ సర్వీస్ ఒక గొప్ప దిక్సూచి అని వివరించాడు.
ఆఫ్టర్ ట్వెల్త్ ఏం చూస్ చేయాలి, కెరీర్ దేంట్లో బ్రైట్ ఉంటుంది అది చాలా తక్కువ పర్సన్స్కి తెలుసు. ఇన్ ఫ్యూచర్ గురించి చూడాలి మనం. ఇప్పుడు బీటెక్ ఇది చేస్తే, సివిల్ చేస్తే, మెకానికల్ చేస్తే దీంట్లో కొద్దిగా ప్లేస్మెంట్స్ వస్తాయి, కంప్యూటర్లో మంచిగా ప్లేస్మెంట్స్ వస్తాయి అని వాళ్ళు ఆలోచిస్తారు. కానీ ఫ్యూచర్లో అనేది ఫైర్ అండ్ సేఫ్టీలో చాలా స్కోప్ ఉంది. GAIL India Gas Authority of India లిమిటెడ్లో నాకు ప్లేస్మెంట్ అయింది. నేను అక్కడ ఒక హై డెసిగ్నేషన్లో ఉండాలని నాకు కరెంట్ అయితే అది ఉంది. కానీ in future degree of BTech fire engineering Telangana State Public Service Commission Group వన్లో నేను డివిజనల్ ఫైర్ ఆఫీసర్ పోస్ట్ ఉంటుంది ఒకటి, దాంట్లో నేను ఎగ్జామ్ రాసి దాన్ని క్రాక్ చేసి as a divisional fire officer అవ్వాలని నా కోరిక, చీఫ్ ఫైర్ ఆఫీసర్ అవ్వాలని నా కోరిక.
పట్టుదల, కృషితో ప్రయత్నిస్తే కాస్త ఆలస్యమైన విజయాలు సొంతమవుతాయని నిరూపించాడు నరేష్. భవిష్యత్తులో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే గ్రూప్ వన్లో ఫైర్ ఆఫీసర్ కావాలన్నదే తన లక్ష్యమంటున్నాడు నరేష్.
ఇది మొత్తం మీద అంటే నిరుపేద కుటుంబంలో రావడం, తర్వాత ఈ కాలేజ్ గురించి తెలుసుకోవడంతో కూడా తను సంతోషంగా ఉన్నాను. తర్వాత ఈ కాలేజ్లో వచ్చిన తర్వాత ప్లేస్మెంట్లో కూడా ఇప్పటికే ఉద్యోగం సంపాదించాను. కానీ రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో ఫైర్ ఆఫీసర్గా బాధ్యతలు తీసుకోవాలని చెప్పి కూడా తను కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో రమేష్, ఈటీవీ, హైదరాబాద్.